ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శని trayodashi. శనివారం నాడు త్రయోదశి తిథి వస్తే శని trayodashi. మరి ఈ రోజున ఏం చేయాలి, ఏం చేస్తే శనిగ్రహ బాధలు తొలగుతాయి? శని చాలా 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 మంచివాడు కూడా, మనం తట్టుకోలేనంత మంచిని కూడా చేస్తూ ఉంటాడు, ఇస్తుంటాడు. మరి ఆ విధంగా శనికి ప్రీతిపాత్రంగా మనం ఏం చేయాలి, ఇవి సింపుల్గా తెలియజేయటం జరుగుతుంది. అవి తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. మ్యాక్సిమం పీపుల్ నాకు చాలామంది కూడా తెలియజేస్తుంటారు, ఆఫీస్కి అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినటువంటి వాడు కూడా మీరు చెప్పిన ఈ పరిహారాలు మేము చేసామమ్మా, చేసిన దగ్గర నుంచి కూడా మాకు చాలా చాలా బాగున్నాము, వైభవంగా ఉన్నాము అని ఎంతోమంది తెలియజేస్తుంటారు. అందుకే ఈ ప్రోగ్రాం అనేది కూడా ఎప్పుడు ఇలా కొనసాగుతూ ఉన్నది. ఓపిక ఉన్నా లేకపోయినా సమయం కుదుర్చుకొని ఓపిక తెచ్చుకొని తెలియచేస్తున్నాను నిస్వార్థంగా. సరే, శని trayodashi నాడు తప్పనిసరిగా సహజంగా కూడా ఎప్పుడైనా ఎవరైనా ఒక షాంపూ పెట్టి స్నానం, తలస్నానం చేస్తారు అని అంటే తలంటి పోసుకోవటము అని అంటారు. సహజంగా ఏ రోజు చేస్తే మంచిదమ్మా అని అడుగుతారు. దానికి స్పెసిఫిక్గా చెప్పక్కర్లేదు, ఎప్పుడూ మురికిగా అనిపించినా అన్ఈజీగా అనిపించినా తలంటి కోసం పోసుకోవటం అనేటువంటిది కామన్. అది కాక వారానికి ఒక్కసారి తప్పనిసరిగా చేస్తారు కదమ్మా, అది ఏ రోజు చేస్తే మంచిది అని కూడా ఎక్కువ మందిలో సందేహం ఉంటుంది. శనివారం నాడు పోసుకోవటం చాలా చాలా మంచిది, ఉత్తమోత్తమం. తలంటు పోసుకోవడము అంటే ఒకప్పుడు కుంకుడుకాయల రసంతోటే 30-40 ఏళ్ల క్రితం అయితే ఎప్పుడు కుంకుడు రసంతో తలంటి పోసుకోవడము అని అంటే కుంకుడు రసంతో పోయటం, షాంపూ ప్యాకెట్లు అంటే కూడా తెలియవు. సరే, ఈ మధ్యకాలంలో మాత్రం బిజీ యుగం, సో మరి ఈ షాంపూ ప్యాకెట్లే తీసుకొస్తున్నారు. తలంటుకోవటము అనేటువంటిది వారానికి ఒక్కసారి కాదు, 2 సార్లు 3 సార్లు కూడా చేస్తూనే ఉన్నాము. అలా ఏంటంటే సరే ఏ రోజు చేస్తే మంచిదమ్మా అంటే శనివారం నాడు చేసుకోవడం చాలా చాలా మంచిది. దారిద్ర్యం దూరం అవుతుంది, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. శనివారం నాడు పోసుకోవటం ఉత్తమోత్తమం. ఆ తర్వాత మరి శని trayodashi నాడు ఏం చేయాలి విధి విధానంగా అనంటే, శనివారం సరే ఇలా తలంటుకుంటారు, తలస్నానం చేస్తారు. చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయి ముందు మన ఇంట్లో దీపారాధన అనేది చేయటం మంచిది నాన్న. ముందు మన గృహంలో దీపారాధన అనేటువంటిది తప్పనిసరిగా చేసి నిత్య పూజా విధానము అనేటువంటిది చేసి, మ్యాక్సిమం పీపుల్ శనివారం నాడు ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టడము అనేటువంటిది జరుగుతుంటుంది. పూజా మందిరంలో కొబ్బరికాయ అనేది కొడుతుంటారు. ఆ కొబ్బరికాయ కొట్టడము అనేటువంటి వారానికి ఒక రోజు కొడతాము అని అంటారు, శనివారం కొడతారు. సరే, అది ఏడుకొండల స్వామి వారికి మరి కలియుగ దైవం ఏడుకొండల స్వామికి మనం కొబ్బరికాయ కొడుతున్నాము అన్నట్టుగా ఎక్కువ మంది కూడా అబౌవ్ 90% పీపుల్ శనివారం కొడతారు. సరే, ఇంట్లో చేయవలసినటువంటి విధి విధానం, పూజా విధానం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నవగ్రహాలకి కూడా ఆ రోజున అవకాశం ఉంటే దాదాపుగా ఆ రోజు శని trayodashi నాడు ప్రదక్షిణం చేయటానికి సాధ్యపడదు. ఎందుకు అనంటే పబ్లిక్ ఎక్కువ ఉంటారు కాబట్టి. కానీ కాస్త ఇంకొక అరగంట గంట ముందు లేచి పెడితే మాత్రం సాధ్యపడుతుంది.
అక్కడ 19 సార్లు ప్రదక్షిణాలు చేయండి. 19, 1 9, 19 సార్లు, 19 టైమ్స్ నవగ్రహాలకి ప్రదక్షిణం అనేది చేయండి. కొన్ని ప్రదేశాల్లో అచ్చంగా శని దేవాలయాలే ఉంటుంటాయి. కొన్ని ప్లేసెస్లో శనివే అచ్చంగా ఉంటుంటాయి, నవగ్రహాలనే కాకుండా. ఆ ప్రదేశానికి వెళ్ళినా సరే 19 సార్లు ప్రదక్షిణాలు చేయండి. మీరు ముందుగా బ్రాహ్మణుడితోటి గనక మాకు ఇలా పూజ జరిపించుకుంటాము మేము అనంటే గనక వాళ్ళు ఏమేమి సామాగ్రి కావాలో రాసిస్తారు, అది తీసుకొని వచ్చి ఆ విధంగా ప్రాసెస్ చేసుకోవడం కూడా చాలా చాలా మంచి పద్ధతి. తప్పనిసరిగా నల్లని వస్త్రము, నల్ల నువ్వులు, నువ్వుల నూనె ఇవన్నీ రాస్తారు. అంటే ఆ రోజున నువ్వులు, నువ్వుల నూనె, దక్షిణ తాంబూలం ఇచ్చి దానం చేయటం అనేది మంచి పద్ధతి. సరే, ఆ రోజు 19 సార్లు ప్రదక్షిణాలు చేసిన తర్వాత మీరు 19 ఒత్తులు వేసైనా దీపారాధన చేస్తారు. లేదనంటారా ఒక చిన్న నల్లని వస్త్రం తీసుకొని నల్లని వస్త్రంలో నల్ల నువ్వులు వేసి మూట కట్టి ఆ ముడి ప్రమిదలో పెట్టి 2 ఒత్తులు ఇలా వస్తాయి, అందులో నువ్వుల నూనె పోసి దీపారాధన అనేది చేయండి. సహజంగా గుళ్ళల్లో ఒక ప్రదేశం అనేది సూచన చేస్తారు దీపారాధన కోసం, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేలా చక్కగా మనం అలా దీపారాధన అనేది చేయటము. చేసిన తర్వాత మీరు ఏదైనా సరే శని భగవానికి సంబంధించినటువంటిది స్తోత్రం వస్తే చక్కగా చదవండి. 19 సార్లు కూడా ప్రదక్షిణ చేసేటప్పుడు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం, అది నోటికి వస్తే అది చదువుతూ 19 సార్లు చేయండి. లేదా ఓం శం శనేశ్వరాయ నమః, శా కింద చావొత్తు, ఓం శం శనేశ్వరాయ నమః అనకూడదు, శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః అని అంటూ ప్రదక్షిణాలు 19 సార్లు చేయండి. చేసి తర్వాత మీరు ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది, ఇంట్లో నుంచి ముందుగానే మీరు చక్కగా నువ్వులు బెల్లము కలిపి చిన్న చిన్న ఉండలు చేసి తీసుకొని రండి. 19 ఉండలు, 19 ఉండలు, నువ్వుండలు, నువ్వుల ఉండలు అవి తీసుకొని పారే నీటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక ఉండ చేతిలో పట్టుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని అనుకొని నీళ్ళల్లో వేసేయండి. మరొకటి చేతిలో పట్టుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని అనుకొని నీళ్ళలో వేయండి. అలా 19 సార్లు కూడా వేయండి. వేసి వచ్చేసేయండి. మీరు 19 సార్లు కూడా ఆ విధంగా నీళ్ళలో వేసేయండి. ప్రధానంగా ఎవరు చేయాలి, ఏ ఏ రాసుల వారు చేస్తే కలిసి వస్తుంది? మరి శనిగ్రహము అనేటువంటిది శని మంచి చేసినా తట్టుకోలేరు, శని వక్రంగా అంటే శని భగవానుడు ఇబ్బంది పెట్టినా తట్టుకోలేరు. ప్రధానంగా కాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తాయి, భయంకరమైన కాళ్ళ నొప్పులు వస్తాయి. ఎంత ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉన్నా కానీ చాలా లేటుగా తగ్గటం అని అంటారు. అంటే శని భగవానుడు ఇబ్బంది పెడితే, లేదా లేజీగా ఉంటుంది, సోమరిపోతుతనం అంటారు. నిదానంగా లేస్తారు, ఇంకాసేపు పడుకుంటాం, ఇంకాసేపు పడుకోవాలి అనిపిస్తుంటుంది. శని ఎప్పుడైనా సరే ఇబ్బంది పెట్టడము అని అంటే, లేదా ఎవరైనా 9 గంటలకు రమ్మనమనంటే మీకు లేటుగా నిదానంగా మెలకు వస్తుంది, మీరు వెళ్ళేసరికి ఆ టైం అయిపోతుంది, దానివల్ల ఇబ్బందులు, సమస్యలు, ఏదో రూపేణా శని ఇబ్బంది పెడుతుంటాడు. అందుకని చెప్పేసి ఆ ఇబ్బందుల పాలు అవ్వకూడదు అని చెప్పేసి ఒక అమ్మగా ముందు జాగ్రత్తగా ఇవి చెప్తున్నాను నాన్న. ప్రధానంగా జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఎవరు అంటే మేషరాశి వారు, తర్వాత సింహరాశి వాళ్ళు, ధనస్సు రాశి వాళ్ళు, ఆ తర్వాత కుంభరాశి, మీనరాశి. వీళ్ళు తప్పనిసరిగా ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేయటానికి ప్రయత్నం చేయండి. చేస్తే చాలా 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 మంచిది నాన్న. అలాగే శని మహర్దశ, మహాంతర్దశతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా చేయటం చాలా చాలా మంచిది. అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని. ఇప్పుడు అర్ధాష్టమ శని అని అంటే ధనస్సు రాశి, అష్టమ శని అంటే సింహరాశి. ఏలినాటి శని ఎవరెవరికి? ఇప్పుడు కుంభం నుంచి మీనంకి వెళ్ళాడు శని. సో మీనరాశి, మీనరాశికి ముందు రాశి మేషరాశి, వెనక రాశి కుంభరాశి. సో ఈ మూడు రాశుల వాళ్ళు కూడా ఏలినాటి శనితో బాధపడుతుంటారు కాబట్టి వాళ్ళు కూడా తప్పనిసరిగా చేయటం చాలా మంచిది. ఇప్పుడు తెలియచేసినట్టుగా మ్యాక్సిమం మీరు ఆ రోజున ఆ విధంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. ఈ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 1 రూపీ కాయిన్, రూపాయి బిళ్ళ కూడా ఆ నీళ్ళల్లో ఒకటి వేసేయండి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక 1 రూపీ కాయిన్ కూడా మీరు ఆ నీళ్ళల్లో వదలండి నాన్న. చాలా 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 మంచిది. అలాగే మీరు పూజా ప్రాసెస్ అనేది చేయించుకున్న తర్వాత దక్షిణ అనేటువంటిది బ్రాహ్మణునికి ఇవ్వాలి తప్పనిసరిగా. ఆ దక్షిణ అనేటువంటిది మీరు ఎంత ఇచ్చినా దానిపైన ఒక రూపాయి బిళ్ళన్నా సరే పెట్టండి. ఒక్క రూపాయి బిళ్ళ తప్పనిసరిగా పెట్టి వాళ్ళకి తాంబూలం ఇవ్వండి, చాలా మంచిది. ఆ విధంగా చేయటం చాలా చాలా మంచిది. అయితే shani trayodashi వచ్చిన నాడు మాత్రం ఈ విధంగా మీరు శని భగవానుడికి తప్పనిసరిగా శనిగ్రహ బాధ దోష నివారణ కోసం అని చెప్పేసి ఈ విధంగా ఆచరించటం ఉత్తమోత్తమం నాన్న. ఒక్కరోజు తప్పనిసరిగా చేయండి. ఎప్పుడు ఎన్ని శని త్రయోదశులు వచ్చినా అలా చేయవచ్చు. మామూలుగా శనివారం నాడు కూడా మీరు ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి 11 రూపాయి బిళ్ళలని మీ చేతిలో 11 రూపాయి బిళ్ళలు పెట్టుకొని ఆంజనేయ స్వామి వారికి 11 ప్రదక్షిణాలు చేసి బయటికి వచ్చిన తర్వాత ఆ 11 రూపాయి బిళ్ళలను కూడా బయట బిచ్చగాళ్ళు ఉండి ఉంటే వాళ్ళకి ఆ 11 రూపాయి బిళ్ళలను వేసేయండి.
ఆ విధంగా చేయటం కూడా చాలా చాలా మంచిది నాన్న. అలా చేశారు అంటే కొంచెంలో కొంచెంగా శనిగ్రహ బాధలు అనేటువంటివి తప్పనిసరిగా తొలగిపోతాయి. పేదవాళ్ళు ఉంటారు, బీద వాళ్ళు ఉంటారు. ఆ బీద వాళ్ళకి చెప్పులు కొనిపెట్టండి, మంచిది. గొడుగు కొనిపెట్టండి, మంచిది. గొడుగు అనేటువంటిది ఎవరికైనా ఇవ్వచ్చు. వాళ్ళు కొనలేని వాళ్ళు చాలామంది ఉంటుంటారు, కొనుక్కోలేని వాళ్ళు. వాళ్ళకి ఒక గొడుగు కొనిపెట్టడము, చెప్పులు ఇప్పించండి వాళ్ళకి. చెప్పులు ఇప్పించి మీరు డబ్బులు కట్టండి మా షాపులో. చెప్పులు కొనిపెట్టడం చాలా చాలా మంచిది. అలా ఏంటంటే వీలైనంత వరకు కూడా మరి వాళ్ళకి లేక బాధపడుతుంటారు కాబట్టి దానివల్ల తీసుకున్నటువంటి వాళ్ళకి కూడా మంచిదే నాన్న. వాళ్ళకి కూడా మరి ఈ ఎండాకాలం నడవలేరు కదా. సో ఇలా చిన్న చిన్నవి దానం చేయటము అనంటే ఇలా చిన్న చిన్నవి చేయండి ఏదైనా సరే. అలా చేస్తున్నారు అనంటే కూడా మీకు అంటే పుణ్య ఫలితము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. శనిగ్రహ బాధలు దోషాలు అవి కూడా తొలగిపోతాయి నాన్న. ఈ విధంగా చేస్తూ ఉండటము అనేటువంటిది చాలా చాలా మంచిది. మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నం చేయండి. అలా చేశారు అని అంటే ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్, వైశాఖ మాసం. వైశాఖ మాసంలో మామిడి పళ్ళు పంచిపెట్టడము అనేటువంటిది చాలా మంచిది. మీకు తోచినంత, ఇంతే ఇవ్వాలి ఇన్ని ఇవ్వాలి అని చెప్పి కూడా ఎక్కడా లేదు. మామూలుగా మనం ఇంటికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి పండు అనేటువంటిది ఇస్తుంటాము, లేదా ఎవరు వచ్చినా సరే అవి మనము ఆఫర్ ఇస్తుంటాము. కానీ పేదవాళ్ళకి పంచటము అనేటువంటిది పుణ్య ఫలితము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. బీదవాళ్ళు పేదవాళ్ళకి ఇవ్వండి, మీరు కొనుక్కొని వెళ్ళి పేదవాళ్ళకి పంచండి నాన్న, చాలా మంచి ఫలితము అనేటువంటిది వస్తుంది. బటర్ మిల్క్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్ అని అంటారు, అవి కొని తీసుకొని వెళ్ళి పంచండి. మ్యాక్సిమం ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేస్తే కొంచెంలో కొంచెమన్నా శనిగ్రహ బాధల నుంచి విముక్తవ్వడానికి అవకాశం ఉంటుంది. మనము మనకి తెలిసినంత వరకు చేయడానికి ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం అలా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. పులిహోర, ఆ పులిహోర చేసి కూడా శనివారం నాడు కొంతమందికి పంచిపెట్టడం వలన కూడా మీకు గ్రహ బాధలు ఉంటే పోతాయి. ఆ ప్రసాదాన్ని పుచ్చుకున్నటువంటి వాళ్ళకి కూడా మంచిదే నాన్న. అదేమి దోషం కాదు, పాపం కాదు. శనివారం నాడు మీరు ఆ ప్రసాదం తీసుకోవటం కూడా మంచిదే. ఒక అమ్మగా చెప్తున్నా, అది కూడా చాలా మంచిది, ఎలాంటి ఆక్షేపణ లేదు. పులిహోర పంచటం కానీ, పులిహోర ఎవరైనా పంచితే మీరు తీసుకోవటం కానీ ప్రసాదాన్ని చాలా చాలా మంచిది. మినిమం ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేశారంటే శనిగ్రహ బాధలు అనేవి తొలగుతాయి. అవి తొలగాయి అని అంటే ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది, మానసికంగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.